జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడులో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో అంబేడ్కర్ విగ్రహం వద్ద మందకృష్ణ మాదిగ చిత్రపటాన్ని పాలాభిషేకం చేశారు. ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు రావడంతో రాష్ట్ర కార్యవర్గం నూకరాజు పిలుపు మేరకు ప్రత్తిపాడు వీధుల్లో డప్పులు మోత మోయించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా అధ్యక్షుడు అనంతరావు రాజు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మధు, జిల్లా ప్రధాన కార్యదర్శి దల్లపల్లి రమణ మాదిగ, జిల్లా వైస్ ప్రెసిడెంట్ హరిబాబు, ప్రధాన కార్యదర్శి నానిబాబు, అధ్యక్షుడు సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణపై మరి మాదిగల చిరకాల కోరిక 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అలుపెరగని పోరాటం చేసి ఈ రోజున మరి మాదిగలు కోటి మంది మాదిగలకు న్యాయం జరిగే విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి మా అధినాయకుడు ఎప్పుడూ ఒకే మాట చెప్పేవారు, న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది, మనం ఖచ్చితంగా పోరాటం చేయాలని చెప్పేసి నిరంతరం కూడా పోరాటాలు చేస్తూ ఇవాళ ప్రతి మాదిగకు కూడా న్యాయం జరిగేలాగా ఉద్యమంలో పాల్గొన్నా పాల్గొకపోయినా సరే ప్రతి మాదిగ ఈ రోజున కృష్ణ మాదిగ గారు సాధించిన ఫలాలను అందుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా సరే గతంలో 2004లో చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు వర్గీకరణ చేసినప్పుడు 20,000 ఉద్యోగాలు వచ్చాయి మాదిగలకి. మరి ఈ రోజున 20 సంవత్సరాల తర్వాత మరి ఇదే రోజున అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వర్గీకరణ జరగటం చాలా శుభప్రాయం. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి.